హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, రాజు పుట్టినరోజు సందర్భంగా, రాజు అంటే ఎవరు అంటే నాగయ్య తాత జయలక్ష్మమ్మ కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదానం చేశారండి. ఇంకా ఈ వీడియో ఇప్పుడు ఏంటి అంటే నేను కాస్త ముందుగానే ఆన్ చేసి ఫుల్ వీడియో తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఆశ్రమంలో అందరూ ఎలా ఉంటారు, ఏంటి, మనం అన్నదానం ముందు ఎలా మాట్లాడుకుంటారు అనేసి వీడియో తీద్దాము అని చెప్పేసి నేను కాస్త ముందుగానే వీడియో అయితే తీస్తున్నానండి. ఇదిగో చూడండి, రాజుగారి పుట్టినరోజు సందర్భంగా ఇంకా కేక్ అయితే తెప్పించారు అత్తమ్మ. అలాగే ఇక్కడైతే పూజ చేస్తారండి కృష్ణ భగవానుడి ముందు. ఇంకా అన్నదాతలది వచ్చేసి నేను మామూలుగానే ఫుల్ వీడియోలే తీసుకుంటానండి. ఫుల్ వీడియో తీసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. టిఫిన్ వీడియోలో అంతే. ఇంకా ఇప్పుడైతే అత్తమ్మ మాట్లాడతారండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, నైట్ భోజనం ఎత్తుకొచ్చినాము. భోజనం ఏమి అంటే అన్నదాత ఉండారు, ఆశ్రమాన్ని భోజనం ఎత్తుకొచ్చినాము. అన్నదాత ఉండరు. అన్నదాత ఎవరు అంటే తాతను అవ్వ కూతురు ఉమా వచ్చింది మొన్న. ఆ ఉమా వచ్చి ఒక పూటకి అన్నదానం చేసినారు ఒక దినానికి. ఇప్పుడు వచ్చేసి వాళ్ళదే అన్నదానం వచ్చి వాళ్ళు ఏం చేసినారు అంటే వాళ్ళ అన్నది బర్త్డే, రాజుది బర్త్డే వచ్చేసిందే, బర్త్డే కోసం అన్నదానం చేసినారు. ఇప్పుడు కేక్ అంతా కట్ చేస్తాము, భోజనం అంతా తెచ్చినాము. ఇప్పుడు వడ్డిస్తాం చూడండి, ఏమేమి వడ్డిస్తాము అని చెప్పేసిందే. ఫస్ట్ శ్రీకృష్ణ భగవాను దీపం వెలిగిస్తాము ఫ్రెండ్స్.
అలాగే రాజు గారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని అయితే అత్తమ్మ కోరుకుంటున్నారండి.
రాజు, wish happy birthday మా, many many happy returns of the day. Srikrishna భగవాను ముందర దీపం వెలిగించినాం నీ బర్త్డేకి. నువ్వు శ్రీకృష్ణ భగవానునికి నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి నువ్వు చల్లగా ఉండాలని, శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని, నువ్వు అమ్మ నాన్నని బాగా చూసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మీరు అందరూ కూడా ఒకే ఫ్యామిలీ బాగా చల్లగా ఉండాలి. రాజు వచ్చేసిందే, ఇప్పుడు నీకు కేక్ కట్ చేస్తాం చూడండి.
ఇప్పుడు వచ్చేసి కేక్ అయితే ఓపెన్ చేద్దామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, హ్యాపీ బర్త్డే అనేసి స్టిక్కర్ వేపించి, అలాగే పేరు అయితే రాజు అనేసి ఇక్కడ రాపిచ్చామండి. బ్లాస్ట్ చేస్తామండి ఇక్కడ. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Raju. ఇప్పుడైతే అత్త
రాజు, ఇప్పుడు నీ కేక్ కట్ చేస్తాం చూడుమా.
రాజు, నీ కేక్ కట్ చేస్తా తింటా ఉంటా నేను వచ్చేసింది. Wish happy birthday, many many happy returns of the day బా.
ఇప్పుడైతే కేక్ కట్ చేసి అవ్వ వాళ్ళకి ఇస్తామండి ఫస్ట్. ఉమాక ఇక్కడైతే చూడండి, ఇప్పుడైతే అత్తమ్మ దోశ వడ్డిస్తున్నారండి. ఉడుకుడుగ్గా దోశ పోసుకుని ఎత్తుకొచ్చాము ఇక్కడ. ఇంకా భోజనం అంతా అత్తమ్మ అయితే వడ్డిస్తున్నారండి.
ఈ పెట్టి ఈ పక్క పెట్టుకునేది ఇదా ఎలా ఆడ పెట్టే నువ్వు
వాళ్ళిద్దరూ బీజేపీ కాంగ్రెస్.
ఇటు పెట్టు, దాన్ని పెట్టి పెట్టు.
ఇంకా ఇప్పుడైతే భోజనం అంతా అత్తమ్మ వడ్డీ చేశారండి.
ఫ్రెండ్స్ చూడండి, అన్నదాతకి ఇప్పుడు అన్నదాత చెప్తాము. ఉమా నీకేరా అన్నదాత చెప్తాము వచ్చేసిందే. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
ఉమా నీకి నీ ఫ్యామిలీ అందరికీను సహనాకి మీ హస్బెండ్కి అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు సుఖ సంతోషాలు అన్ని ఇచ్చి కాపాడాలని శ్రీకృష్ణ భగవానుని కృపా కటాక్ష ఎల్లప్పుడూ మీ ఫ్యామిలీ ముందు ఉండాలని కోరుకుంటున్నాము, ప్రార్థించినాము శ్రీకృష్ణ భగవానుని ముందు కూడా. రాజు నీకు కూడా అంతే, విష్ హ్యాపీ బర్త్డే మా, నీ ఫ్యామిలీ అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు అందరూ ఆశీర్వదిస్తారు చూడండి మీకు. రాజుకి ఉమాకి చెప్పండి.
అమ్మ అన్నదాత నీకు ఆశీర్వాదం చేసింది. కృష్ణ పరమాత్ముడు నిన్ను బాగా పెట్టినాయి.
మా కప్పారు పెట్టినారమ్మా మా అమ్మ బాగుండమ్మా మీరు.
బాగా పెట్టి అమ్మనేరుగా మాట్లాడు. మమ్మల్ని బాగా చూసుకొని ఉండారు. అమ్మనేరు మాట్లాడు.
ఆత్మ
రాజు నీకు ఒక మాట చెప్పేది ఏమి అనేసి అంటే, నువ్వు ఫోన్లో మాట్లాడితే కూడా చెప్తాను. అమ్మ నాయన రావాలనుకుంటా ఉండారు, నీ పైన చాలా ఇష్టం, తాతకైతే చాలా ఇష్టం, నిన్ను చూడాలనుకుంటా ఉండారు. ఖండితంగా వాళ్ళు వస్తే చాలా బాగా చూసుకో, వాళ్ళు వచ్చేసిందే నీ చేతిలో కాలేజీలో ఉన్నప్పుడు ఆశ్రమానికి పంపించు, వాళ్ళు వస్తూ ఉండారు, చాలా బాగా చూసుకోవాలని నా కోరిక నీ దగ్గర వచ్చేసిందే. Thank you so much Raju. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే ఇంకొంచెం తినండి బా, తినండి బా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
ఉమా thank you so much రా, నువ్వు ఆశ్రమానికి అన్నదానం చేసిండవు, మా తాతలంతా భోజనం చేస్తున్నారు, మేము కూడా భోజనం చేస్తాము. Thank you so much. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.
తాత తింటాం, తిన్నాను తాత.
మాట మాట
తిను కామాక్షమ్మ, వీడియో కొంచెన్నా చూపిద్దాము.
తిన్ను.
ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే కామాక్షమ్మ వీడియో తీసేంతసేపు భోజనం తినేదన్నమాట. నేను వీడియో ఎండింగ్ చేశానంటే మాత్రము అప్పుడు తింటారు. చాలా వీడియోలో మీరు చూసే ఉంటారన్నమాట.
మా, ఏం తింటున్నారు మా?
అయ్యా, అన్నము.
ఆమా.
కోసు.
కోసు చారు, అవునమ్మా.
ఫ్లవర్ కోసు. దోశ. దానికి అద్దుకునేకి దాల్ చేపించినారు అమ్మోళ్ళు.
ఆమా.
పెరుగన్నము.
ఆమా.
పొంగలన్నము.
ఆమా.
పాయసము.
ఆమా.
కేకు.
ఆమా.
టొమాటో గుజ్జు.
ఆమా.
చాక్లెట్ ఇంత వడ్డించిండారు అమ్మోళ్ళు.
సరే.
దాల్ చాలా బాగుందయ్యా.
ఆమా.
దోశకి.
సరేమ్మా. ఫ్రెండ్స్, అది ఉర్లగడ్డల గొజ్జు అనమాట. దోశ కోసం అయితే అత్తమ్మ చేపించారు.
బాగుంది.
తాత, మీరు చెప్పండి తాత.
అయ్యా.
తాత.
పాయసము.
తాత.
చాక్లెట్.
తాత.
సాగు, కేకు, పొంగల్, ఉర్లగడ్డ కూటు, పెరుగు అన్నము, దోశ, కోసుపు సాంబార్ అంతా పెట్టుండారు అమ్మోళ్ళు.
తాత.
భోంచేస్తా ఉండమ్మయ్య.
సరే తాత. చూశారు కదండి, ఇది ఇవాల్టి రాత్రి భోజనం వీడియో. అలాగే రాజు గారికి అయితే అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేయండి. తినండి, తినండి మీరు. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.